జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, ప్రదక్షిణ చేసేటప్పుడు ఎలా నడవాలి? వింటి నుంచి వెలువడిన బాణము వలె ఎవరో తరుముతున్నట్లు ప్రదక్షిణలు చేయకూడదు. ప్రదక్షిణలు ఎలా చేయాలంటే, నిండు గర్భిణి ఎలా నడవగలుగుతుందో అలా నడక నడవాలి. ఆ నడవడంలో కూడా అడుగడుక్కి భగవంతుణ్ణి స్మరిస్తూ నడవాలి. అర్ధరాత్రి, మధ్యాహ్నము ప్రదక్షిణలు చేయకూడదు. ఈరోజు ఇంకొక మంచి విషయం, భగవద్గీతలో 3వ అధ్యాయము కర్మయోగము పారాయణ ద్వారా మన చుట్టూ ఉన్న ప్రేతాత్మలు తొలగిపోతాయి. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.